ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోనున్నారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. పలువురికి రాజ్యసభ ఖాయం చేస్తూ నాగబాబుని మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నట్లు సీఎం నిర్ణయం ప్రకటించారు. వాస్తవానికి జనసేనలో నాగబాబు ఎన్నికలకు ముందు నుంచి కీలకంగా పనిచేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో సోదరుడు ప్రచార బాధ్యతను ఆయన చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి జనసేన శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాగబాబుకు మంచి పదవి లభిస్తుందని ప్రచారం జరిగింది. తొలుత టీటీడీ చైర్మన్ పదవి ఇస్తారని ప్రచారం జరగ్గా టీటీడీ చైర్మన్గా బీఆర్ నాయుడిని నియమించారు. ఆ తర్వాత ఏపీ నుంచి మూడు రాజ్యసభ సభ్యత్వాలు ఖాళీ అవ్వడంతో తప్పనిసరిగా నాగబాబుకు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పిస్తారని, అనంతరం కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పిస్తారని ప్రచారం జరిగింది. పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనలో నాగబాబు రాజ్యసభ సభ్యత్వంపై స్పష్టత వచ్చిందని బీజేపీ పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా వార్తలు గుప్పుమన్నాయి. కానీ మూడు రాజ్యసభ స్థానాల్లో టీడీపీకి రెండు, బీజేపీకి ఒకటి కేటాయించారు. దీంతో నాగబాబుకు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం దక్కలేదు. అయితే ఆ అసంతృప్తి లేకుండా తాజాగా నాగబాబును ఎమ్మెల్సీ చేసి ఏపీ మంత్రివర్గంలోకి తీసుకునేందుకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబులు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే మూడు పార్లమెంటు స్థానాలతో పాటు కేబినెట్లోకి నాగబాబుని తీసుకోబోతున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటన చేసినట్లు తెలుస్తోంది. ఏపీ అసెంబ్లీ స్థానాలను అనుసరించి ఇరవై ఐదు మంది మంత్రులు ఉండాల్సి ఉండగా ప్రస్తుతం ఇరవై నాలుగు మంది మంత్రులు మాత్రమే ఉన్నారు. మంత్రివర్గాన్ని విస్తరిస్తున్న నేపథ్యంలో పొత్తులో భాగంగా ఆ మిగిలిన స్థానాన్ని జనసేన పార్టీకి కూటమి ప్రభుత్వం కేటాయించింది. ఇరవై ఐదవ మంత్రిగా ఏపీ కేబినెట్లోకి కొణిదెల నాగబాబు రానున్నారు. అయితే శాఖలు ఇంకా నిర్ణయించలేదు. త్వరలోనే నాగబాబు జనసేన నుంచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని, ఆయనకు కేబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ అయినట్లు ప్రకటన రాగానే రెండు తెలుగు రాష్ట్రాల్లోని జనసేన వర్గాల్లో ఆనందం వ్యక్తమవుతోంది. ఏపీలో అయితే ఆనందోత్సవాలు వెల్లివిరుస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.